Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆయా సర్కార్ కొలువులోనికి నేను ఖచ్చితంగా వెళ్ళాలి, ఒక దృఢమైనటువంటి నిశ్చిత నిశ్చయాన్ని కలిగినటువంటి వాళ్ళకైతే చాలా అద్భుతమైనటువంటి అవకాశం. నేను మన బ్యాచ్ వాళ్ళకి ఈరోజు అర్థమెటిక్, వీటి నుంచి నంబర్ సిస్టమ్ నంబర్ సిస్టమ్ గురించి, ప్రాబిలిటీ గురించి చక్కగా ప్రాక్టీస్ ఉంది. అదేవిధంగా జనరల్ సైన్స్ ఒకటి ఉంది వాళ్ళకి. General science, biology, physics, chemistry కూడా వీళ్ళకి ప్రాక్టీస్ అనేది ఉంది. సో మిత్రులు, సార్ నేను కూడా ఖచ్చితంగా జాయిన్ అవుతాను సార్, అల్టిమేట్గా నాకు కొంచెం హెల్త్ బాగోలేదండి. హెల్త్ బాగోలేని దాని మీద ఎక్కువగా గట్టిగా మాట్లాడలేకపోతా ఉన్నాను. ఆ మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తూ ఉన్నా. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏపీపీఎస్సి నుంచి పద్దెనిమిది రకాల పద్దెనిమిది రకాల నోటిఫికేషన్లు అయితే కనుక వెలువడుతున్నాయి. నేను మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను చూడండి, ఆగస్టు సెప్టెంబర్లో వచ్చే నోటిఫికేషన్స్ అని. ఎవరైతే మెలకువగా ఉంటారో, ఎవరైతే సాధించాలని తపనతో ఉంటారో అలాంటి వారికి ఉద్యోగాలు అనేది వరిస్తాయండి. ఎందుకంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, ఉద్యోగం సాధించే వరకు కూడా వారు వదిలిపెట్టేవారు కాదు. చాలామంది అనుకుంటారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ అవుదాంలే అనుకుంటారు. ఇది చాలా రాంగ్ మెథడ్. మీరు ఎందుకంటే అలాగా వెళ్ళటం ద్వారా చాలా ఇబ్బందులు పడతారు, చెప్తున్నాను కదా. సో మనం ఇప్పటి నుంచి రోజుకి కనీసం ఒక రెండు మూడు గంటలైనా సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించుకుని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయికి దాని మీద కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. నేను మన బ్యాచ్ అండి, నేను మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశం ఆఫర్ ఇస్తున్నా మిత్రులు. మీ అందరికీ ఒక నోటిఫికేషన్ వివరాలు మొత్తం చెప్తా, ఓకేనా? మీకు ఇందులో ప్రతి నోటిఫికేషన్ సంబంధించి జనరల్ స్టడీస్ అనేది కామన్గా ఉంటుంది. నేను మన బ్యాచ్లోనండి ఒక వ్యక్తి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు, ఆ వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు నేను తనకి తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా వారికి చక్కగా నేను ప్రాక్టీసు, మెటీరియల్సు ఇవన్నీ కూడా అద్భుతంగా అయితే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ చాలా ఇంపార్టెంట్ అండి. అది మీరు సీనియర్లని మీకంటే ముందుగా అంతకుముందు రాసినటువంటి అభ్యర్థులు ఉంటే వాళ్ళని ఒకసారి అడగండి, జనరల్ స్టడీస్ అంటే ఎలా ఉంటుంది అని. అర్థమైందా?
మనం జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని చాలా డీప్గా, ఇప్పుడు మిగిలినటువంటి ఫిషరీస్ ఉన్నాయనుకోండి, ఫిషరీస్ వాళ్ళకి ఫిషరీస్ సబ్జెక్టులో చక్కగా మనం, అలాగే లైబ్రరీ ఉందనుకోండి లైబ్రరీ సైన్స్లోను, అలాగే అగ్రికల్చర్ ఉందనుకోండి అగ్రికల్చర్, మైన్స్ ఉందనుకోండి మైన్స్, రాయల్టీ ఉందనుకోండి రాయల్టీ, ఇలా అందరికీ కూడా అద్భుతమైనటువంటి మీకు గైడ్ చేసి ప్రాక్టీస్లు పెడుతూ డౌట్లు క్లియర్ చేసుకుంటా వెళ్ళడం అనేది ఇది ఏదో ఒక్కరోజుతో అయిపోయేది కాదు. మీరు ఒక కోచింగ్ సెంటర్లోనికి వెళ్ళిన తర్వాత నిర్ణీతమైనటువంటి పీరియడ్ ఉంటుంది, వాళ్ళు అంత ఫీజు కట్టించుకుని ఆ బ్యాచ్ వరకు చెప్తారు. ఇది బ్యాచ్ కాదండి, ఈ ఆగస్టు ఫిఫ్టీన్ ఉంది కాబట్టి ఆగస్టు పదిహేను వరకు కూడా ఇది అద్భుతమైనటువంటి అవకాశం. ఆ తర్వాత ఈ ఆఫర్ ఉండదు, నేను ముందే చెప్తున్నా, ఈ ఆఫర్ అయితే కనుక ఉండదు. మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్త చేసుకోండి, అది మీకు అవకాశం. లేదులేండి పర్వాలేదు సార్, నేను ఎప్పుడైనా సరే చూసుకుంటా అంటే ఆఫర్ అయిపోయిన తర్వాత జాయిన్ అవుతుంటే జాయిన్ అవచ్చు, ఏం కాదు. చూడండి, నిరుద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. త్వరలో ఏపీపీఎస్సీ నుంచి భారీగా జాబ్ నోటిఫికేషన్లు వెలువడుతున్నాయి. ఇప్పటికే పదహారు వేల పైగా మెగా డిఎస్ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ప్రభుత్వం నిర్వ నిర్వహించిన విషయం తెలుసు. తర్వాత ఖాళీలను వారీగా భర్తీకి చర్యలు చేపట్టింది. ఏపీపీఎస్సీలో ఇటీవల అటవీ బీట్ ఆఫీసర్లు అండి, అటవీ బీట్ ఆఫీసర్లు అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు పోస్టులకు వచ్చాయి. త్వరలో అన్ని రకాల కలుపుకుని పద్దెనిమిది నోటిఫికేషన్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇందులో పన్నెండు నోటిఫికేషన్లకు పైగా ఎలా ఉన్నాయంటే మనకి ఒక పన్నెండు నోటిఫికేషన్లు అవి క్యారీ ఫార్వర్డ్ గతంలో ఇచ్చి మరి ఫిల్ కాకుండా ఉన్నాయి చూసారా. అవి ఎస్సీ ఎస్టీకి అయితే కనుక మనం వాటిని బ్యాక్లాగ్ అంటారు. సో ఓసీబీసీలు కనుక అంటే మహిళలకైతే కనుక క్యారీ ఫార్వర్డ్లు అంటారు. ఓకే, ఉన్నాయి. చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఆయా విభాగాల్లో అర్హత కలిగిన వారికి ఉద్యోగాలు వర్తించును. జిల్లా సైనిక వెల్ఫేర్, వ్యవసాయ అధికారి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, దేవాదాయ శాఖ, technical assistant, ground water department, draftsmen grade two forest అనమాట, హార్టికల్చర్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్లు ఫిషరీస్కి, రాయల్టీ ఇన్స్పెక్టర్లు మైన్స్కి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మీకు ఆర్టీఓ తెలుసుగా అవి. తర్వాత assistant engineer, assistant executive engineer ఏమంటే ఏఈ ఉన్నాయి, ఏఈఈ కూడా ఉన్నాయి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఏఈ కూడా ఉన్నాయి. ఓకే, అలాగే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించిన వరుస వారీగా ప్రకటనలు వెలువడుతున్నాయి. మొత్తం పరీక్షా కేంద్రాల లభ్యతను అనుసరించి రాత పరీక్షా కేంద్రాలను ఖరారు చేస్తారు. తేదీలపై వచ్చే నోటిఫికేషన్ల అవకాశం ఉంది. నోటిఫికేషన్లకు సో నిరుద్యోగులకు ఊరట కలుగుతుంది. మీకు నేను ఈ విషయాన్ని చాలామంది అభ్యర్థులు అంటే సిన్సియర్గా చదివేవాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే నేను చెప్పిన విషయం ముందుగానే అర్థమైంది. చాలామంది నేను ఇప్పటికీ జనరల్ స్టడీస్ బ్యాచ్లో, అలాగే టెట్ కొత్త బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్లో కూడా జాయిన్ చేశారు చక్కగా. ఇది అవకాశం ఉన్నప్పుడు మీరు జాయిన్ అవ్వకుండా, లేదు పలానా కోచింగ్కి వెళ్ళిపోతాను సార్, పెద్ద కోచింగ్ సెంటర్ సార్, అక్కడ ఒక యాభై వేలు కడతాను, ఒక ముప్పై వేలు కడతాను, పాతిక వేలు కడతాను. అలాగే ఆన్లైన్లో ఉన్నటువంటివి ఉన్నాయి సార్, ఆన్లైన్లో వాళ్ళ దగ్గర అయితే కనుక ఫీజు తక్కువ, కేవలం మూడు వేలే రెండు వేలే ఆరు నెలలకి. అప్డేట్ వీడియోలు ఉండవు, మీకు అర్థమైందా? అప్డేట్ వీడియోలు ఉండవు, అప్డేట్ సమాచారం ఉండదు, ఏమీ ఉండదు. ఓల్డ్ వీడియోలు నీకు అంత తక్కువ ఇచ్చేస్తున్నారంటే ఓల్డ్. నేనేం వీడియోలు ఆన్లైన్ క్లాసులు పెట్టాలనుకుంటే గుర్తెట్టుకోండి, అభ్యర్థులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆన్లైన్ క్లాసు ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా లింక్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి చెప్తాను, లేదంటే యూట్యూబ్లో డైరెక్ట్గా పెడతాను. జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మీకు ఎంత క్లియర్గా, పైగా ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఆ క్లియర్ డౌట్ కూడా క్లారిఫై చేయడం అనేది ఈ రత్నం సార్ యొక్క బాధ్యత. నాకు నా అభ్యర్థి ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అవ్వాలి. సో మీరు అలాగ ఉండే అభ్యర్థులైతేనే జాయిన్ అవ్వండి, తప్పేం కాదు, ఓకేనా? లేదండి పర్వాలేదు చూద్దాం, ఇంట్లో మా తల్లిదండ్రులు బాగా చూడలేక అప్లై చేస్తున్నా, మా మా ఆయన ఇంట్లోనూ ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ అప్లై చేయన్నాడు కాబట్టి నేను చేస్తున్నా, ఇలాంటి వాళ్ళకైతే రావండి, రావు. నేను పలానాది అది చేస్తున్నా ఇది చేస్తున్నా అన్నా రాదు. దీని మీద ఒక తపన, ఒక కోరిక, సో ఒక యాంబిషన్, ఒక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళకే ఈ జాబ్స్ అనేది హార్డ్ వర్క్ అభ్యర్థులకు మాత్రమే వరిస్తాయి. దయచేసి ఎవరు కూడా మీరు తప్పుగా అనుకోకుండా ఉన్న వాస్తవాలు చెప్పాను. తర్వాత నోటిఫికేషన్ ఇచ్చేసి టైం ఇవ్వకుండా జనరల్ స్టడీస్, మీకు ప్రతిదానికి జనరల్ స్టడీస్ కామన్, తర్వాత కోర్ సబ్జెక్ట్ మీది, అర్థమైందా? జనరల్ స్టడీసు నూట యాభై మార్కుల స్క్రీనింగ్ టెస్ట్ అయితే కనుక ఖచ్చితంగా డెబ్బై ఐదు మార్కులు జనరల్ స్టడీస్ ఉంటుంది, డెబ్బై ఐదు మార్కులు మీ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి ఎన్ని మార్కులు అవసరం లేదు, చాలా తక్కువ క్వాలిఫై అయిపోతారు. సో అలాగే కొంతమంది నాకు తల్లిదండ్రులు కూడా ఫోన్ చేశారు, సార్ మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగ ఏం చేయాలి? నేను చెప్పాను, కానీ మా పిల్లోడు అక్కడ జాయిన్ అవుతున్నాడు సార్, పలానా చోట జాయిన్ అవుతున్నాడు, ఫీజు పదివేలు పదిహేను వేలు కట్టాం సార్ అని నెత్తిన సెంగేసుకోమని చెప్పి ముఖం మీద చెబుతారు, ముఖం మీద చెబుతారు. రేపొద్దున క్వాలిఫై కాడు. ఎందుకంటే సబ్జెక్ట్ పూర్తిగా అవగాహన ఉండదు, సిలబస్ చదవటం రాదు, వాళ్ళు చెప్పుకుంటా వెళ్ళిపోతారండి. మన సిలబస్ మీద దృష్టి పెట్టకపోతే, సిలబస్ నువ్వు చదవకపోతే కనుక జాబ్ వస్తుందా? రాదు కదా. అది ప్రతిదీ ఒక టెక్నికల్ కోణంలో మనం ఆలోచించుకుంటూ ఉండాలండి మిత్రులారా. ఓకేనండి, thank you అండి.